నమస్కారం, నా పేరు కొత్తకోట శేఖరు, కంచిలి మాజీ ఎంపీటీసీ. మా నాన్నగారు స్వర్గీయులు కొత్తకోట నేతాజీ, మాజీ సర్పంచ్ కంచిలి. మేము ఎటు ఉన్నా ఒకే పక్క ఉంటాం, పది రకాలుగా మేము వెళ్ళము. నేను గత పది సంవత్సరాల నుంచి ysrcp మా జగనన్న నాయకత్వంలో మేము ysrcpలో నడుస్తున్నాము. గత కొద్ది రోజుల నుంచి సాయిరాజు గారు మాకు దేనికి కూడా ఇంటిమేషన్ ఇవ్వట్లేదు, ఎట్ చేయట్లేదు. గతంలో ఎలాగడిగితే వాళ్ళ ఇంట్లో నాకు కొట్టడానికి వచ్చాడు. నేను అదే కార్యక్రమం మా కంచిలి మండలంలో నేను ఒక మండల నాయకుడు అయింది. ఏం సరే ఇలాగా కార్యక్రమంకి మాకు పిల్లలు చేయలేదంటే లంచ కొడక మీ ఇంటికి వచ్చి కొడతాను, లంచ కొడక మీ ఇంటికి వచ్చి కొడతాను అనేసి నా మీద తిట్ల పురాణం మీరు ఆల్రెడీ చూసుంటారు ఈ ఫేస్బుక్, వాట్సాప్లు, టీవీల్లోన. మరి పార్టీ అనుకుని మేము ఉంది మా జగనన్న ఇది చేరే వరకు ఇవన్నీ మీ మీ ద్వారా, మీ టీవీ ద్వారా, మీ మా ప్రజల ద్వారా, మా వాట్సాప్ ద్వారా జగనన్న చేరే వరకు మాకేడొద్దు, మాకు ఈ పదవులు వద్దు, మాకు ఈ డబ్బు వద్దు, ధనం వద్దు. నేను ఇప్పటికే ఆల్రెడీ నలభై యాభై లక్షలు ఈ పార్టీ కోసం ఖర్చు పెట్టినాను. నాకు ఏంటి ఇమ్మని నేను అడగట్లేదు. నా జగనన్న, నా రాజశేఖర్ డాడీ, మా జగనన్న కోసం నా పాటు. నేను ఉన్నంత వరకు YS Rajasekhara Reddy, YS Jagananna party, Y S R party కోసం నేను బతుకున్నాను. అలాగే నా మీద మా ప్రీతమ నాయకుడు సాయిరాజు గారు చాలా అసభ్యకరంగా నువ్వు చేసిన అవినీతి అని, నువ్వు చేసిన ఇదని నాకు బెదిరించి, నేను ఏ అవినీతి చేస్తే నా మీద విచారణ చేయమనండి, ఏ ఇచ్చేసినా నా మీద ఇచ్చేసి నాకు అరెస్ట్ చేయమనండి. నేను ఎటువంటి కూడా అవినీతికి కూడాను, ఎటువంటి వ్యవహారాలు కూడా నేను దూరలేదు. ఈ రోజు కూడా లాక్డౌన్ టైంలో నేను నాలుగు లక్షలు ఐదు లక్షలు నా సొంత డబ్బులతో పేద పేదలకి ఉల్లిపాయ అనుకొని, కూరగాయలు అనుకొని ప్రతి ఇంటికి గడప గడపకి నేను కార్యక్రమాలు చేసుకున్నాను. నేను అవన్నీ వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. మొన్న మొన్న సాయిరాజు గారు కరోనాతోటి అతనికి హాస్పిటల్ ఉంటే మా కంచెంగుడి చైర్మన్ నేను, మా కంచెంగుడిలో నేను పూజలు చేయించాను. అలాగే కేక్ కూడా అతను బాగుపడి వస్తే కేక్ కట్ చేయించాను. ఎంత ఆదరణ అభిమానించిన నాయకుడు ఈ రోజు నా మీద ఇలా తిరగబడి నాకు చంపుతాను, కొడతాను. ఇప్పుడు కొత్త కొత్త న్యూస్లు వస్తున్నాయి, నాకట అక్రమ కేసులు పెట్టి ఇరికించేస్తాను అంటున్నాడట. ఒక పార్టీ నాయకులు అయింది నా మీద ఇంత వ్యక్తిగతంగా నేనే నేను మహా నేను ఒక వయసు కులస్తుణ్ణి, సామాన్యమైన కులస్తుని, వయసు కులస్తుణ్ణి. నా మీద అతను ఇలాగ గిచ్చి పెట్టుకోవడం ఎంతవరకు సమంజసము? అతను మహానాయకుడు సాయిరాజ్ గారు. మా జగనన్న అతను గౌరవించడు కాబట్టి మహానాయకుడి కింద మేము స్ట్రీట్ చేస్తున్నాము. మా జగనన్న ఏది చెప్తే మేము దానికి మేము సిద్ధంగా ఉన్నాము. నా మీద ఇలా కక్ష పెట్టి ఇలా చేయడం ఎంతవరకు సమంజసం?
నమస్కారం. నా మీద అక్రమంగా ఏదో నేను అవినీతి చేస్తాను, అది చేస్తాను అనుకుని మా నాయకుడు సాయిరాజు గారు నా మీద ఆరోపిస్తున్నారు. ఏ ఎంక్వైరీ చేసుకున్నా దానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఒక వయసు కులస్తుని, నేనేదో వ్యాపారం సాపారం నేను చేసుకుని నా కుటుంబం నా పిల్లలు అనుకుని నేను బతుకుతున్నాను. పార్టీ అంటే నాకు ప్రాణం. పార్టీ అంటే ప్రాణం అంటే ఎలా డాలర్ ప్రాణం కాదండి బాబోయ్, నా ప్రాణం తీసి నాకు పార్టీ ముఖ్యం. ఇలాంటి సందర్భంలో పార్టీ అభిమానులకి అందరికీ భయభ్రాంతులకు గురి చేసి, ఎందుకంటే టీడీపీ నువ్వు చూస్తున్నాడు కదా, ఇలా టీడీపీ నాయకులు అందరూ తెచ్చుకొని మా అలాంటి వాళ్ళందరూ భయభ్రాంతులకు గురి చేస్తూ మాకు జరిపిస్తూ, ఇప్పుడు అవకాశం ఉంటే ఏ సారా నీ మీద ఎంక్వైరీ చేసుకో, నువ్వు ఇన్ని కొండలు ఆక్రమించున్నావు, మండపల్లి కొండ నువ్వు ఆక్రమించలేదా? నువ్వెంత డబ్బు తిన్నావో మాకు తెలీదా? ఆర్టీ యాక్ట్ మా తమ్ముడు పెట్టడం వల్లే కదా ఇవన్నీ వచ్చాయి. ఆర్టీ యాక్ట్ మా తమ్ముడు పెట్టడం వల్లే కదా నీకు ఎంత నీకు ఎంత అవినీతి చేసి నీకు చెప్తాను, నేను వివరిస్తాను. నేను మా జగనన్న వరకు ఇది వెళ్ళే వరకు నేను పోరాడతాను. నేను ఛాలెంజ్.